నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి అన్నారు. Sujana Foundation and National Women's Rights Council సంయుక్త ఆధ్వర్యంలో శనివారం భవానీపురంలోని ఎన్డీఏ కార్యాలయంలో మెగా జాబ్ మేళా నిర్వహించి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అనంతరం విలేకరుల సమావేశంలో సుజనా మాట్లాడుతూ విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశగా కృషి చేస్తున్నామన్నారు. గత వైసీపీ పాలనలో ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగ యువత భవిష్యత్తు అంధకారంగా మారిందన్నారు. పరిశ్రమలు లేక ఉపాధి అవకాశాలు రాక నిరుద్యోగం భారీగా పెరిగిందన్నారు. జాబ్ మేళాకు 7,000 పైచిలుకు నిరుద్యోగులు హాజరయ్యారని, 1680 మంది మొదటి విడతగా ఉద్యోగాలు పొందారని, మరో 2400 మందిని మరికొద్ది రోజుల్లో నిర్వహించే రెండో జాబితాలో నిర్వాహకులు ఎంపిక చేస్తారని తెలిపారు. అనంతరం ఎంపికైన అభ్యర్థులకు ఉద్యోగాలకు సంబంధించిన ఉత్తర్వు కాపీలను అందజేశారు. మోదీ కౌశల్ వికాస్ యోజన ద్వారా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి జీవనోపాధిని మెరుగుపరుస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి సహకారంతో విజయవాడ పార్లమెంట్ పరిధిలో అనేక కంపెనీలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పన చేయంగా సుజనా ఫౌండేషన్ ద్వారా అనేక వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించామని, రాబోయే రోజుల్లో ఈ సంఖ్యను మరింత రెట్టింపు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో National Human Rights Council National Administration incharge Chintapalli Ajay, Mohan Vamsi, NTR జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పైలా సోమినాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, జనసేన నాయకులు భారతీ శంకర్, యోధుపాటి రామయ్య, రౌతు రమ్యప్రియ, తిరుపతి అనూష, బొమ్ము గోవిందలక్ష్మి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది. సుమారుగా 7,000 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. అంటే విజయవాడ, అంటే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి కూడా చాలా మంది వచ్చినట్టుగా ఉన్నారు. నెంబర్ ఆఫ్ కంపెనీస్ 41 కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి. మెయిన్గా ఈరోజు వాళ్ళు టార్గెట్ పెట్టింది ఏంటంటే నాన్ టెక్నికల్ వాళ్ళకని చెప్పి ప్రపోజ్ చేశారు. దాంట్లో రిజిస్ట్రేషన్స్ 4,800 మంది అయ్యారు. ఈరోజు ఆల్రెడీ అపాయింట్మెంట్ లెటర్స్ 400 మందికి ఇచ్చారట. సెకండ్ రౌండ్లో ఒక 1280 మందికి వాళ్ళు అప్రూవల్స్ తీసుకొని, కన్సర్న్ హయ్యర్ అథారిటీస్ నుంచి అప్రూవల్స్ తీసుకొని నెక్స్ట్ ఆగస్ట్ 15th లోపల ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. అయితే ఈ జాబ్ మేళాలు ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇక నుంచి ఏంటంటే మా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి సుజనా ఫౌండేషన్ వాళ్ళు ముందే సెలెక్ట్ చేసి వాళ్ళకి తగిన ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ కూడా చేపించి వాళ్ళని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడానికి వీలుగా తర్ఫీదిచ్చి కండక్ట్ చేద్దామని చెప్పి ఎవ్రీ 3 మంత్స్ కూడా చేద్దామని చెప్పి ఐడియా ఉంది. నెక్స్ట్ ఇక్కడ పిల్లలందరూ కూడా, చుట్టుపక్కల పిల్లలందరూ కూడా ఏదో రకంగా ఉద్యోగాలకు వెళితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి నా ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని అది మరియు చిన్న తరహా పరిశ్రమలకి ఎంఎస్ఎంఈ, కాటేజ్ ఇండస్ట్రీస్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. వాటికి కూడా చిన్న ట్రైనింగ్ ఇప్పించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి పెట్టింది ముద్రా లోన్స్ అని ఉన్నాయి. ముద్రా లోన్స్ ఉన్నాయి. తర్వాత చేతి వృత్తులకి విశ్వకర్మ యోజన అని ఇలా చాలా ఉన్నాయి. వాటికి కూడా చేసి ట్రైనింగ్ ఇచ్చి యంగ్స్ యువతని పూర్తిగా సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా చేయాలనే దిశగా మొదలుపెట్టాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారి రిజల్ట్స్ వచ్చి 2 నెలలు అయింది. 2 నెలలు చాలా సంతోషకరంగా ఉంది ఇది. దీంతో పాటు ఆల్రెడీ రోటరీ వాళ్ళ సహకారంతో కోల్ ఇండియా లిమిటెడ్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇస్తే ఆల్రెడీ ఒక 200-300 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీని తీసుకొచ్చి మనకి పశ్చిమ నియోజకవర్గంలో పర్టికులర్గా ల్యాండ్, ఖాళీ ల్యాండ్ లేదు, లంగ్ స్పేస్ లేదు. కాబట్టి నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే పని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఇంతమందికి పిల్లలు వచ్చి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారంటే. అట్ the same time ఇది ఒక ఇండికేషన్. ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అంటే సుమారుగా 7,000 మందికి ఇంత చిన్న జాబ్ మేళాకి వచ్చారంటే అంత అన్రెస్ట్ ఉంది మన రాష్ట్రంలో. గత 5 సంవత్సరాల నుంచి జరిగిన అరాచక పాలనలో వీళ్ళు ఎవరికి ఉద్యోగాలు రాకుండా దశ దిశ నిర్ధారించి చెప్పేవాళ్ళు లేక వాళ్ళు 5 సంవత్సరాల నిండు జీవితంలో ఒక యాక్టివ్ పీరియడ్ని కోల్పోయారు. కాబట్టి ఇక ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి మంచి విజనరీ కాబట్టి ఇంకా ఎన్నో ఎన్నో కంపెనీలు అమరావతికి వచ్చినా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మనం పంపించవచ్చు. కాబట్టి భవిష్యత్తు బాగా ఉంటుందని చెప్పి నాకు దృఢ నమ్మకం. Thank you.
Sujana Chowdary గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటన చేస్తున్న నేపథ్యంలో అనేక మంది తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని అనేక మంది, వేలాది మంది ఆనాడు సుజనా చౌదరి గారికి విజ్ఞప్తి చేసుకున్న నేపథ్యంలో సుజనా ఫౌండేషన్ ద్వారా మన ప్రీతమ నాయకులు సుజనా చౌదరి గారు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నెల రోజుల పాటు అనేక కంపెనీలతోని చర్చలు జరిపి దాదాపు 34 కంపెనీలతోని జాతీయ అంతర్జాతీయ కంపెనీలతోని చర్చలు జరిపి ఈరోజు పెద్ద ఎత్తున పశ్చిమ నియోజకవర్గ చరిత్రలోని విజయవాడ నగర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క జాబ్ మేళాని చేపట్టడం జరుగుతూ ఉంది. వేలాది మంది జాబు కోసం జాబ్ లేక జాబ్ కోసం అర్జీలు పెట్టుకున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల కాలంలో యువతనంతా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసిన దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఒక కంపెనీ కూడా రాష్ట్రానికి రాకుండా, ఒక పెద్ద కంపెనీలు కూడా లేకుండా యువతకు ఉద్యోగాలు లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలోని బాబు వస్తే జాబ్ వస్తుందని ఏదైతే నినాదం తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎన్డీఏ కూటమి తీసుకుందో, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్లోని అనేక కంపెనీలు రాబోతా ఉన్నాయి. తప్పకుండా మన ప్రీతమ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు రానున్న రోజుల్లో కూడా ఇలాంటి జాబ్ మేళాలు పెట్టి నిరుద్యోగ యువత లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దగల సత్తా ఉన్న నాయకుడు సుజనా చౌదరి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ యువత అంతా కూడా ముఖ్యంగా ఈ యొక్క జాబ్ మేళాను ఉపయోగించుకొని తప్పకుండా వారి జీవితాల్లో ముందుకెళ్లాలని చెప్పి వారి తల్లిదండ్రులు ఏదైతే అత్యంత చదువు చదివించి ఏదైతే కలలు కన్నారో ఆ కలల సాకార దిశగా మంచి ఉద్యోగాలు పొంది జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో తప్పకుండా 3 నెలలకు 4 నెలలకు ఒకసారి తప్పకుండా సుజనా చౌదరి గారి నాయకత్వంలో సుజనా ఫౌండేషన్ ద్వారా 3 నెలలు 4 నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టడం తథ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. 34 కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాని తీసుకోవడానికి రావడం జరిగింది. 3000 ఉద్యోగాలు వరకు భర్తీ అవుతాయని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా ఇక్కడ వచ్చినటువంటి యువత అందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే లక్ష్యంతోనే ఈ కంపెనీలు కావచ్చు, లేకపోతే మళ్ళీ ఒక నెల రోజుల అనంతరం మళ్ళీ కొత్త కొత్త కంపెనీలతోని తప్పకుండా యువత ఉద్యోగాల అవకాశాలు కల్పించే వరకు కూడా సుజనా ఫౌండేషన్ ద్వారా సుజనా చౌదరి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.